మనం చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఈ వేదిక మీద నాతో పాటు ముఖ్య అతిథులుగా ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ఉత్సవ కమిటీగా ఏర్పడ్డటువంటి సందర్భంలో ఉత్సవ కమిటీ చైర్మన్గా సభాధ్యక్షులు ఉన్నటువంటి సిరిసిల్ల మున్సిపల్ చైర్మన్ శ్రీమతి జిందం కళా చక్రపాణి గారికి, అదేవిధంగా వేదికలు ఇచ్చినటువంటి వైస్ చైర్మన్ మిత్రులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా చైర్మన్ రామారావు గారికి, వేదిక నిర్వహించిన వివిధ హోదాలు ఉన్నటువంటి నాయకత్వం, వివిధ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం సంబంధించినటువంటి పెద్దలు శ్రీనివాస్ గారు, ప్రవీణ్ అన్న గారు, అర్బన్ బ్యాంక్ ఉపాధ్యక్షులు గారు, రాగుల రాములు గారు, ఆగయ్య గారు, అదేవిధంగా వెంకటరమణ గారు, దారుణం లక్ష్మీనారాయణ గారు, వేణన్న గారు, ఇంకా గడ్డం నర్సయ్య గారు, ఇటీవలనే వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎంపికైనటువంటి స్వరూప గారు, మా వనిత గారు, చాలామంది రెండో వరుసలో కూర్చున్నటువంటి మిత్రులందరూ కూడా వివిధ హోదాలు ఉన్నటువంటి పాలిస్టర్ కాటన్ సంబంధించిన అధ్యక్షులతో పాటు గౌరవ కౌన్సిలర్లు, సెస్ డైరెక్టర్లు, వివిధ హోదాల్లో సంఘ సేవలో, సామాజిక సేవలో, సాంఘిక రుగ్మతలు రూపుమాపడంలో, సామాజిక భావాలను తీసుకోవడం కోసం ప్రయత్నించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా వేదిక మీద ఉన్నటువంటి మహిళా తల్లులు, యువకులు, అన్ని సంఘాలకు సంబంధించిన వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి సిరిసిల్ల పట్టణానికి సంబంధించినటువంటి ప్రముఖులు, సిరిసిల్ల జిల్లాలోని అనేక గ్రామాల నుంచి కూడా, మా సొంత గ్రామం నుంచి కూడా వచ్చినటువంటి మిత్రులు కూడా కనిపిస్తారు. కాబట్టి అన్ని గ్రామాల నుంచి చందుర్తి మండలం, జోగాపూర్ వాళ్ళు కూడా కనిపిస్తుంది. అందరూ వేనాడుకు సంబంధించిన మిత్రులు, సోదరి మనులు, అదేవిధంగా గౌరవ పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించిన మిత్రులు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలతో పాటు శ్రీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి ఉత్సవ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గురించి వారు చేసినటువంటి సేవల గురించి కూడా చెబుతూ మననం చేస్తూ ఈరోజు వారిని స్ఫూర్తిగా తీసుకొని పోయేటువంటి కార్యక్రమంలో ఆ మహనీయుడిని కొనియాడేటువంటి మాటలు మనం అందరం కూడా విన్నాం. ఏ మహనీయుడి వర్ధంతి సందర్భంగా అయినా కానీ వారి ప్రతిమలకు మనం ఈరోజు పూలమాలలు సమర్పించుకొని వారిని గౌరవించుకుంటూ వారి రాబో తరానికి వెనుకబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఇబ్బంది తలెత్తినప్పుడు ప్రశ్నించే గొంతుకగా ఉండుమని చెప్పడానికి ఈరోజు ఇలాంటి కార్యక్రమాలలో మన మహనీయుల పూలమాలు వేసుకొని చేసుకున్నటువంటి కార్యక్రమాలు నిన్నటి రోజు చాకలి ఐలమ్మకు సంబంధించిన వీర వనితకు మనం ఈరోజు బాబు జగజీవనరావు కానీ, అంబేద్కర్ గారు కానీ, మహాత్మా గాంధీ గారు కానీ ఇలా చెప్తూ పోతుంటే అనేక మంది జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, మనం అనేక మహనీయులకు సంబంధించినటువంటి అంశాలు వారి జయంత్యుత్సవాలు వచ్చినప్పుడు మనం అందులో పాల్గొనడం, వారు చేసినటువంటి సేవలను మనం గుర్తు చేసుకొని, మననం చేసుకొని, వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోయేటువంటి జీవితం, ప్రజా జీవితంలో మేము కానీ ప్రజా సంఘాలు ఉన్నటువంటి వాళ్ళు కానీ మననం చేసుకొని ముందుకు పోతున్న తరుణం. ఇక్కడ కొన్ని అంశాలు చెప్పిందే చెప్పడం జరుగుతుందేమో కానీ శ్రీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గురించి చరిత్ర చూసినప్పుడు అతను 3 సంవత్సరాల వయసులోనే తల్లిని కోల్పోయి, తల్లి మమకారం లేకున్నప్పుడు కూడా, తల్లి ప్రేమను చిన్నప్పుడు చూడలేని యాలన పాలన లేని సందర్భంలో కూడా చిన్న వయసులోనే తల్లి లేకున్నప్పుడు కూడా ఒక దృఢ నిశ్చయంతో ఒక బీసీ బిడ్డగా వెనుకబడిన తరగతులకు చెందిన వాడిగా ఆసిఫాబాద్లో బాల్యంలో చదువు, హైదరాబాద్లో ఉన్నత విద్యను చదివి లాంచ్ చేసినటువంటి సందర్భంలో ఈరోజు ఆయన చరిత్రను చూస్తుంటే గట్టివాడు, చిన్నప్పుడే తల్లిని కోల్పోయిన మనోనిబ్బరంతోటి ఉన్నతంగా ఎదగటానికి కోసం చేసిన ప్రయత్నాన్ని మనం ఆయన బాల్యంలో ఉన్నటువంటి సందర్భంగా చూడవచ్చు. ఆయన చదువుతున్నటువంటి సందర్భంలోనే ఈరోజు ఆయన మనం ఒక ఉద్యమంలో పాల్గొనే అవకాశం, ఒకరికి ఒక మన జీవితంలో ఒక ఉద్యమం, రెండు ఉద్యమంలో పాల్గొనే అవకాశం రావచ్చు. కానీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి అనేక ఉద్యమంలో పాల్గొనే అవకాశం ఈరోజు ఆయన వచ్చినటువంటి అవకాశాన్ని మహాత్మా గాంధీ గారు ఇచ్చినటువంటి స్వాతంత్ర ఉద్యమం పిలుపులో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నాడు, సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొన్నాడు, వందే మాతరం ఉద్యమంలో పాల్గొన్నాడు. ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని స్వాతంత్రం తీసుకురావడానికి కోసం కృషి తెలిపినటువంటి మహానేతగా కాకుండా మన దేశానికి స్వాతంత్రం వచ్చింది హైదరాబాద్ స్వాతంత్రం రానప్పుడు, నిజాం పరిపాలన ఉన్నప్పుడు నిజాంలకు వ్యతిరేకంగా పోరాటం చేసి రెండో ఉద్యమంలో వారు పాల్గొని నిజాం ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు జైల్లో ఉంటే వారు కూడా మొదటి ఉద్యమంలో జైల్లో ఉన్నట్టు ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు ఆ వారు నిజాం ప్రభుత్వం వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తే ఎవరైతే జైలు పోతే వారి పక్షాన వకాల్తా పుచ్చుకొని వారికి న్యాయ సేవలు అందించినటువంటి లాయర్గా కూడా ఈరోజు మనం చూస్తా ఉన్నాం. వ్యతిరేకంగా ఉద్యమం, ఆ తదుపరి 69లో తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఇటీవల 2014లో కూడా ఉద్యమం అంటే 4 ఉద్యమాలలో పాల్గొన్నటువంటి మహానేత 97 సంవత్సరాల వయసులో మరణించినటువంటి ఆ మహనీయుని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవడం, గుర్తు చేసుకోవడం, వారిని స్ఫూర్తి ఆ వర్గాలను అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పని చేసినటువంటి వారి పోరాటాన్ని, వారి జలదృష్టి వారి ఇంటిని కూడా ప్రజా ఉద్యమానికి అంకితం చేసినటువంటి మహానుభావుడు గురించి కూడా మనం మాట్లాడుకున్న సందర్భంలో ఈరోజు ఆయన ఒక అడ్వకేట్ గానే సేవలు అందించడమే కాకుండా, ఓ సామాజిక స్పృహతోనే కాకుండా ఈరోజు ముందుగా విప్లవ భావాలతోటి ఎవరిమైనా అన్యాయాన్ని వ్యతిరేకించినప్పుడు ఇంతకుముందు వేరే ఒక పాట పాడిండు అమర వీరుల కోసం, లాల్ సలాం అంటూ ముగించేయండి. ఎర్ర జెండా గురించి కూడా ఎత్తిన ఎర్ర జెండా గురించి కూడా మాట్లాడిన సందర్భం. అంటే భావాలు ఏవైనా, అభిప్రాయ భేదాలు ఏవైనా, భిన్నాభిప్రాయాలు ఏవైనా లక్ష్యం ఒకటైనప్పుడు అందరినీ గౌరవించాల్సిందే. అందుకే ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీని అందరూ అన్ని వర్గాల వారు గౌరవిస్తున్న సందర్భంలో మనం కూడా ఈరోజు వేదిక మీద ఇంతమంది కూర్చొని వారికి అభినందనలు, వారి యొక్క చేసే సేవలు మననం చేసుకున్న సందర్భాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఈరోజు వారు చేసినటువంటి కార్యక్రమాలతోటి కేవలం విప్లవ భావాలతో ముందుగా పనిచేసి ఆ తర్వాత ప్రజాస్వామ్యపై నమ్మకంతో ముందుగా ఆంధ్ర ఉద్యమంలో కూడా ఉన్నటువంటి సందర్భం, ఆ తర్వాత మనసు మార్చుకొని ఆంధ్ర వాళ్ళ వాళ్ళు ఇబ్బంది పడ్డం దాన్ని దృష్టిలో పెట్టుకుని తెలంగాణ ఉద్యమంలో పాల్పంచుకున్నటువంటి సందర్భం కూడా మనం చూసినాం. నాకు బాగా గుర్తు, 1960 ఆ దశకంలోనే సహకార సంఘాలకు సంబంధించినటువంటి ఆలోచనలు ముందుకు తీసుకుని వచ్చినటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి. అంతేకాదు చేనేత వస్త్రాలను కూడా అమ్మకము ప్రచారం చేసినటువంటి గొప్ప మనసున్నటువంటి ఆనాటి తరం నాయకుడు ఎవరనంటే కొండా లక్ష్మణ్ బాపూజీ అని చెప్పక తప్పదనే మాట అంటున్నా. ఆనాడు మూసీ నది ఆ ప్రాంతంలో వరదలు వస్తే లేదా ఆ న్యాయంలో కార్యక్రమం ఉన్నప్పుడు ఆ కాలంలో పాదయాత్ర చేసినటువంటి, ఆనాడు సైకిల్ పై యాత్ర చేసినటువంటి ఈ మాట సందర్భంగా ఆ తదుపరి ఆసిఫాబాద్ నుంచి ఎమ్మెల్యేగా, చిన్నకోడూరు నుంచి కూడా ఎమ్మెల్యేగా, భువనగిరి నుంచి ఎమ్మెల్యేగా, ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్గా, మంత్రిగా కూడా సేవలు అందించినటువంటి ఓ మహోన్నతుడైనటువంటి ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి అమరుడు. వారి గురించి ఈరోజు మన ఈ కార్యక్రమాన్ని చేసుకున్న సందర్భంలో వారి ఆలోచన అంతా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఉన్నత శిఖరాలకు ఎదగాలి, రాజకీయ అణచివేత, ఆర్థిక అణచివేత ఎక్కడైతే వెనుకబాటు ఉందో దానికి ప్రశ్నించే తత్వంలో ముందుకు పోతున్నటువంటి వారి ఆలోచనను ముందుకు తీసుకొని పోవడం కోసం ఏ ప్రభుత్వం అయినా పనిచేయాల్సిందే. ఈ ప్రభుత్వం కూడా పనిలో భాగంగా అమర వీరులను గౌరవించుకునే బాధ్యతను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరుల త్యాగాలు గుర్తింపు చేసుకొని అమరులకు ఇచ్చేటువంటి గౌరవాన్ని పెంపొందించే విధంగా ఆ అమరుల ఆలోచనకు అనుగుణంగా ప్రభుత్వ పరిపాలన ముందుకు పోవాలని చెప్పాలి. ఈరోజు ఎవరి ఇస్తా ఎంతో తేలాల్సిందే, వారికి దేశ సంపదంతా పంచాల్సిందే చెప్పని ఈ దేశానికి సంబంధించినటువంటి లోకసభ ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారి పిలిపించిన తదుపరి అసెంబ్లీ నడుస్తా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఇక్కడ జనాభా లెక్కలు తీయాల్సిందే, బీసీ జనాభా లెక్కలు తీయాల్సిందని చెప్పని ఆదేశించిన మరుక్షణం బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు బిల్లు ప్రవేశపెట్టడం, అన్ని పక్షాలు కూడా ఏకగ్రీవంగా ఆమోదం తెలియజేసుకొని ఈ రోజు రాష్ట్రంలో హైకోర్టు కూడా 3 మాసాల్లో పూర్తి చేయాలని చెప్పిన సందర్భంలో బీసీ కులగణన కూడా జరగబోతా ఉంది. ఎవరి ఇస్తా ఎంతో తేలిన తర్వాత, ఎవరి ఇస్తా ఎంతో తేలిన తర్వాత ఈ దేశ సంపద, ఈ రాష్ట్ర సంపద కూడా అంతా వారికి ఇచ్చేటువంటి ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు జరగబోతుందన్నమాట. దీనికి మన ప్రాంతంలో కూడా వారి ఆలోచనలు తీసుకొని, వారి ఆశయాలను తీసుకొని మన ప్రాంతాన్ని కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోయేటువంటి కార్యక్రమాన్ని నేను స్వతహాగా బీసీ వర్గం నుంచి వచ్చినటువంటి సందర్భంలో బీసీల కష్ట సుఖాల్లో పాలుపంచుకునే కష్టంలో అన్ని వర్గాల ప్రజల ఆదరణ చూసుకొని ముందుకు పోతున్న తరుణంలో ఏ ప్రాంతంలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినప్పుడు కూడా తప్పనిసరిగా మరి కష్టంలో పాలు పంచుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధిలో పాలు పంచుకుంటూ ముందుకు పోవడానికి శ్రీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క ఆశయాలను వారి ఆలోచనలు తీసుకొని ముందుకు పోతానని ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా నేను మనవి చేస్తూ తెలియజేస్తూ, మరి ఆ మహానాయకుడికి 97 సంవత్సరాలు ఇంతకుముందు మిత్రులు అన్నాడు, ఢిల్లీలో తెలంగాణ ఉద్యమం కోసం తన 95 సంవత్సరాల వయసు, 90 ఆ పై వయసులో కూడా, 95, 96 వయసులో కూడా ఢిల్లీలో గజ గజ చలిలో కూడా ఈరోజు వారు మరి ఉద్యమంలో కూర్చున్నాడంటే ఎంత దృఢ సంకల్పము, ఎంత ఉక్కు సంకల్పం అనేది కూడా మనం చెప్పుకోవడానికి ఈరోజు మాట్లాడడం వారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువైన మాట కూడా సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈనాటి చక్కటి సమన్వయంతో ఇక్కడ ఉన్నటువంటి సరే ఒకటి చిన్నది జరగ చక్కటి సమన్వయంతో కొండా లక్ష్మణ్ బాపూజీకి సంబంధించినటువంటి ఉత్సవాలను ఘనంగా జరపడానికి ఏదైతే ఉత్సవ కమిటీకి ఏర్పడ్డారో మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తా ఉన్నా. ఇలాంటి ఆలోచనలను రాగ ద్వేషాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా రాబో రోజుల్లో కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోవడం కోసం మీరందరూ కూడా ముందుకు వచ్చినట్టయితే మా వంతు సహకారం, నా వంతు సహకారం ప్రత్యేకంగా ఉంటుందని మాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద పెద్దలందరూ కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఒక మనవి కూడా మార్కండేయ స్వామి ఈ మధ్యలో దర్శనం చేసుకున్నాం. నా పుట్టినరోజు సందర్భంగా నా ఇష్టదైవం, నా కులదైవం మా గోవిందరావు స్వామిని, మా ఊర్లో లక్ష్మణ స్వామిని, ఆ తర్వాత వేల రాజన్న దండం పెట్టుకొని ఇక్కడికి వచ్చి మార్కండేయ స్వామిని కూడా దండం పెట్టుకున్నా. ఇక్కడ నేను మళ్ళీ వచ్చే సంవత్సరం లోపల మీరందరూ కూడా ఏదైతే కంకరబద్ద దేవాలయం నిర్మాణం చేద్దాం అనుకున్నారో అక్కడిని మీరు ఓ చక్కటి చండీ యాగం కూడా చేసిండ్రు, అంతా మంచిగా జరుగుతున్నట్టున్నది. కాబట్టి ఆ దేవాలయ పునర్నిర్మాణంలో మీరందరూ కూడా ముందుకు రావాలని ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ జయంత్యోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా నా వైపు నుంచి కూడా ఒక సూచన అనుకుంటారో, విన్నపం అనుకుంటారో, లేకపోతే ఆ దేవుడి అవకాశాలు నేను సైతం మీ వెంట ఉంటాను మాట ఇచ్చిన తప్పనిసరిగా ఆ మార్కండేయ స్వామి గుడిని కూడా పునర్నిర్మాణంలో మీరందరూ కూడా ముందుకు వచ్చి అందరూ కలిసి ఒకటై మార్కండేయ దేవాలయాన్ని కూడా వీలైనంత తొందరలో పూర్తి చేసుకోవాల్సిందిగా, చేయవలసిందిగా, అందులో భాగంగా మా వంతు సహకారం ఉంటుందని మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి నేతన్నలు కూడా మేము హామీ ఇస్తున్నాం, ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కూడా హామీ ఇస్తున్నాం. తప్పనిసరిగా మీ వెంట ప్రభుత్వం ఉంటుంది, ఎవరు కూడా ఎలాంటి ఆందోళన కూడా చెందవలసిన అవసరం లేదు. సమస్య ఉన్నప్పుడు సందర్భోచితంగా కలవండి, మాట్లాడండి, సమస్యను సమస్యగానే చూస్తాం, సమస్యను పరిష్కారం చేయడం కోసమే ప్రయత్నం చేస్తామన్న మాట కూడా ఈ సందర్భంగా నేను చెప్తాను.